హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. రెండు మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతుంటాయి, అంత రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా చికెన్ పచ్చడిని ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా పెట్టచ్చు, ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. ముందుగా అయితే ఈ చికెన్ పచ్చడి కోసం ఒక రెండు కేజీల చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా నాలుగైదు సార్లు చికెన్ని కడిగేసి తీసుకున్నాను. అండ్ ఈ చికెన్కి కొంతమంది బోన్లెస్ చికెన్ వాడుతూ ఉంటారు, కొంతమంది బోన్స్తో కలిపే ఈ పచ్చడిని పెడతారు. అలాగే నేను ఈరోజు బోన్స్తో కలిపే మరీ ఎక్కువ బోన్స్ లేకుండా లైట్గా ఉండేటట్లుగా బోన్స్ చికెనే తీసుకున్నాను. నెక్స్ట్ ఒక వంద గ్రాముల అల్లం, ఒక వంద గ్రాముల వెల్లుల్లి తీసుకున్నాను. వెల్లుల్లి అయితే పొట్టు వలిచే పని లేదు, అలానే తీసుకోవచ్చు. తర్వాత ఒక రెండు స్పూన్లు దాకా ధనియాలు, ఒక స్పూన్ చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూను యాలకులు, ఒక అర స్పూన్ ఏమో లవంగాలు, ఒక అర స్పూన్ మిరియాలు అండ్ ఒక అర స్పూన్ మెంతులు, కొన్ని మిరి బిర్యానీ ఆకులు, ఇంకా ఒక స్పూను గసగసాలు తీసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసి చల్లారిన తర్వాత మిక్సీలో జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నారంటే పౌడర్ వచ్చేస్తుంది, మసాలా పొడి. ఆ మసాలా పొడిని ఈ చికెన్ పచ్చడిలోకి వాడతాము. వీటన్నింటినీ ఇలా డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని ముందుగానే పొడి అయితే కొట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ పొడిని మనం చికెన్ పచ్చడిలో వాడదాము. వీటితో పాటు కారం కూడా తీసుకున్నాను. ఒక నాలుగు స్పూన్లు దాకా కారం, కొంచెం పెద్ద సైజ్ స్పూన్తో, అండ్ ఒక మూడు స్పూన్లు దాకా ఉప్పు తీసుకుంటే సరిపోతుంది ఈ రెండు కేజీల చికెన్ పచ్చడి కోసం. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా ఒక డజను లేదా ఒక పది కాయలైనా నిమ్మకాయలు తీసుకోండి. మీరు తీసుకున్న కాయల సైజుని బట్టి. నేనైతే ఈ కాయ ఈ సైజ్ కాయల్ని ఒక పది కాయల్ని తీసుకొని రసాన్ని పిండుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత చికెన్ని శుభ్రంగా కడిగేసి నీళ్ళంతా పోయిన తర్వాత ఒక బాణల్లోకి తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు దాకా పసుపు అండ్ ఒక రెండు స్పూన్లు దాకా ఉప్పు వేసుకోవాలి. ముందుగా చికెన్లోనే ఇలా ఉప్పు పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇందులో వాటర్ ఏమీ వేయక్కర్లేదు. ఇలా పసుపు ఉప్పు బాగా చికెన్కి పట్టించి పొయ్యి మీద పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా బయటికి వచ్చేంత వరకు, మొత్తం డ్రైగా అయ్యేంత వరకు వాటర్ అంతా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ముందుగా అయితే ఇలా ఉప్పు పసుపు వేసి కలుపుకున్నాను. ఇప్పుడు ఈ చికెన్ని స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మొదట హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్లోని వాటర్ బయటికి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ చికెన్ ఉడికేలోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. వంద గ్రాముల అల్లం, వంద గ్రాముల వెల్లుల్లి తీసుకున్నాను రెండు కేజీల చికెన్కి. అదే కేజీ చికెన్ తీసుకుంటే యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాముల వెల్లుల్లి తీసుకోండి. కాస్త ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇలా గట్టిగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
అవసరమవుతాయి. కొంచెం వాటర్ వేసుకోండి, మరి ఎక్కువ వాటర్ వేయకుండా. ఈ విధంగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు చికెన్లోని వాటర్ కూడా ఆల్మోస్ట్ బయటకు వచ్చేసాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకున్నారంటే వాటర్ అంతా బయటకు వచ్చేసి త్వరగా ముక్కలు ఉడికిపోతాయి. చూసారు కదా చికెన్లోని వాటర్ ఎలా బయటకు వచ్చేసాయో. ఇలానే డైరెక్ట్గా పచ్చి చికెన్ కనుక ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ముక్క చాలా గట్టిగా ఉంటుంది. ఇలా ముందుగా ఉడికించుకొని వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ముక్క మెత్తగా ఉంటుంది, పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అంతా పోయేంత వరకు మొదట ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో వాటర్ అంతా డ్రైగా అయ్యేంత వరకు ఉడికించుకొని, వాటర్ అయిపోతున్నాయి అన్నప్పుడు సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే పూర్తిగా చికెన్ అంతా డ్రైగా అయిపోతుంది. ఆ తర్వాత ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. రెండు కేజీల చికెన్కి ఆరు వందల గ్రాముల లేదా ఇంకా ఒక యాభై గ్రాములు ఎక్కువగా ఆయిల్ తీసుకోవచ్చు. అంటే కేజీ చికెన్కి మూడు వందలు కానీ మూడు వందల యాభై గ్రాములు కానీ ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. మొత్తం ఆరు వందల నుండి ఏడు వందల గ్రాముల ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ మొత్తాన్ని ఒక లోతైన బాండీలో తీసుకొని ఇలా చికెన్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు మరీ ఎక్కువగా ఫ్రై చేసే అవసరం లేదు. ఇలా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనం తీసుకున్న చికెన్ మొత్తం ఒకేసారి ఫ్రై చేసుకోవాలంటే కుదరదు కాబట్టి రెండు ట్రిప్పులుగా ఫ్రై చేస్తున్నాను. ముందు ఒక కేజీ చికెన్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేశాను. తర్వాత మిగిలిన చికెన్ని కూడా ఇదే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఇలా చికెన్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకొని రెండు ఆయిల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, కాస్త ముక్క గట్టిపడేంత వరకు ఉడికించుకోండి. అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. మరీ గట్టిగా ఉందంటే పచ్చడి రోజులు గడిచే కొద్దీ మరీ క్రిస్పీగా అయిపోతుంది ముక్క. సో చికెన్ ముక్క ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పైన హార్డ్గా ఉండి లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటే మనకి పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, రెండో వాయి ముక్కలు కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇలా ఎరుపు రంగు వచ్చిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా మొత్తం చికెన్ అయితే ఫ్రై చేసుకొని ఒక బాణల్లోకి తీసుకున్నాను. మిగిలిన ఆయిల్లో ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదు. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రాపర్గా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవుతుంది.
చూసారు కదా, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఆయిల్లో కలిసి కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త కలర్ చేంజ్ అవుతుందన్నమాట. ఒక ఏడు నుండి ఎనిమిది నిమిషాల పాటు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని మధ్య మధ్యలో అడుగు పట్టకుండా కలుపుతూ ఉన్నారంటే చూసారు కదా, మొదట వేసుకున్నప్పటికంటే ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని ఒక మూడు స్పూన్లు వేసుకున్నాను. ఇలా ఈ మసాలా పౌడర్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోండి, ఫ్రై చేసుకోండి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్ రెండు కాస్త ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కారం కూడా వేసుకుందాము. చూసారు కదా, ఇది ఫ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు స్పూన్లు దాకా కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను తీసుకున్న కారం బాగా కారంగా ఉంది కాబట్టి ఒక నాలుగు స్పూన్లు వేసుకున్నాను. ఈ కారం అంతా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కారం వేసుకున్నప్పుడు మాత్రం స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. కాస్త ఫ్లేమ్ పెంచినా సరే కారం మాడిన వాసన వస్తుంది. సో కారం వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఒక రెండు నిమిషాలు కనుక ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మంచి కలర్ వస్తుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగా మనం ముక్కల్ని ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ముక్కల్లో ఈ మొత్తం మసాలాని వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఇలా మొత్తం మసాలానంతా వేసుకొని ముక్కల్లో ప్రాపర్గా ఈ మసాలా మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అండ్ స్టవ్ మీద పెట్టేసి మరొక ఐదు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ ముక్కలకి మసాలా ఫ్లేవర్ అంతా బాగా పట్టేంత వరకు ఉడికించుకోవాలి. కొంతమంది అయితే మసాలా వేసుకొని చికెన్ ముక్కల్లో కలుపుతారు, కానీ స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోరు. కానీ ఇలా మసాలా వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు కనుక స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకున్నారంటే ప్రాపర్గా ముక్కకి మసాలా అంతా బాగా పడుతుంది, ఫ్లేవర్స్ అన్నీ. వెంటనే పచ్చడి మీరు టేస్ట్ కూడా చేయొచ్చు, చాలా బాగుంటుంది, ఊరే పనిలేదు. చూసారు కదా, ఇలా ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మసాలా అంతా ముక్కలకి బాగా పట్టేంత వరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కాస్త చల్లార్చుకోండి. ఇంకా నిమ్మరసం వేసుకోవాలి కదా, అందుకోసం ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లారేలోపు ఉప్పు చూసుకొని కారం చూసుకొని సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోండి. నేను ముందుగా ముక్కల్లో ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు మరలా ఒక వన్ స్పూన్ దాకా ఉప్పు వేసాను. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది ఉప్పు. మీరు కావాలంటే చెక్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే మరలా వేసుకోవచ్చు. ఇక పచ్చడి కాస్త గోరు వెచ్చగా ఉన్నప్పుడు ఇందులో ముందుగా ఒక పది నిమ్మకాయలు తీసుకున్నాం కదా, ఆ నిమ్మకాయల్ని ఫిల్టర్ చేసి పిండేసుకున్నాను.
ఈ నిమ్మరసాన్ని పచ్చడిలో వేసుకొని కలుపుతూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండండి. మొత్తం పది నిమ్మకాయలు అయితే నాకు రెండు కేజీల పచ్చడికి సరిపోయాయి నిమ్మరసం. చూసారు కదా, ఇలా నిమ్మరసం వేసే కొద్దీ గ్రేవీ బాగా దగ్గరగా అయిపోతుంది. ఆ మసాలాలన్నీ నిమ్మరసాన్ని పీల్చుకొని గ్రేవీ బాగా వచ్చేస్తుంది. ఇలా నిమ్మరసం వేసుకుంటూ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలుపుకొని ఫైనల్గా పచ్చడిని అయితే పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే మూడు నుండి నాలుగు నెలల పాటు నిల్వ ఉండే చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. అండ్ వేరే స్టేట్స్ వెళ్ళే వాళ్ళకు కూడా ఈ పచ్చడిని మీరు ఈజీగా పెట్టేసి ఇవ్వచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ పచ్చడి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.